రండి బాయ్.
రండి బాయ్.
ఏంటి బాయ్?
పేపర్లో చదివాను, మీ బాబాయ్ అని తెలిసే వచ్చాను. ఎవరా సింగన్న పాత్రుడు? ఏం చేయాలి వాణ్ణి?
వద్దు బాయ్, ఇది ఊరు సమస్య. వేరేలా హ్యాండిల్ చేసామంటే పరువు పోతుంది.
అందుకని నీకు సమస్య వస్తే మేం చూస్తూ ఊరుకుంటామా? ఏ లెవెల్కైనా దిగిపోతాం. చెప్పింది అర్థమైందా?
అర్థమైంది బాయ్.
అన్న, సింహాచలం బాయ్ వాసు ఇంటికి వచ్చి వెళ్ళారంట.
బాయ్కి వాడికి ఏమిటి సంబంధం?
తెలియట్లేదే.
భయం తొంగి చూసినట్టుంది.
రే ఎలుగుబంటి, ఇలా రారా. లోన డైనింగ్ టేబుల్లో పళ్ళు పెట్టుంటారు, అందులో ఏదో ఒకటి కొట్టుకురా.
ఏం పంటన్నా?
అరటి పండురా.
ఓకే, ఇదిగో పండు.
ఏంట్రా ఇది?
అరటి పండు. నువ్వే కదా అడిగా.
తొక్కేదిరా?
పండేగా అడిగా, అందుకే పండు తీసుకొచ్చానా.
ఏ అలాగే ఇస్తే తొక్క తీసుకుందేనో నాకు తెలీదా?
ఏ నీకు పారేసిన తొక్కే కావాలంటే చెప్పు, పండు పారేసి తొక్క తీసుకొస్తాను, మెక్కుదు కానీ.
నా జీవితంతో ఆడుకుంటావేంట్రా? నీకేం ద్రోహం చేశాను? ఈ తొక్కలో గడి తోలు తీసేస్తా.
ఎందుకురా పసిపిల్లోని ఇలా కొడుతున్నావు? ఏంటి సమస్య?
ఒక పండు తీసుకురారా అన్నాను, తొక్క తీసి ఎక్కడో పాడేసి ఒట్టి పండుని ఇదిగో తిను అని ఇస్తున్నాడు రా.
రే నువ్వేం అడిగావు?
పండు అడిగాను.
వాడు పండు తీసుకొచ్చి ఇచ్చాడా?
అవును.
నువ్వు పండు తింటావా తొక్క తింటావా?
నేను పండే
ఎట్ట చూస్తున్నాడో చూడు. పండు తినేవాడు మనిషి, తొక్క తినేది దున్నపోతు. నువ్వు దున్నపోతువా మనిషివా? ముందా చెప్పు.
ఈ ఎదవి చేత ఏమేమి తాకాడు? పండు మొత్తం మట్టే. ఏ మనిషి అయినా ఎలా తింటాడు చెప్పు?
మట్టే కదా నీ సమస్య.
అవునరా.
ఎవరా?
రే రే రే, కారు తుడిచే కొడితే పండు తుడుస్తావేంట్రా తెలివిలో నోడా?
రే కారు తుడిచే గుడ్డ 50 లక్షల కారు తుడిచే గుడ్డతో 50 పైసలు పండు తుడిచి ఎంతకన్నా శుభ్రం చేయాలంటే ఏం చేయాలి?
శుభ్రంగా లేని తినడం నాకు అలవాట్లేదురా.
రే బులి ఇట్రారా.
ఏం చేయబోతాడు? రే రే అడుగు మనుషుల్లో చేస్తున్నారంట్రా.
బాగా పోయిరా. సబ్బుందా?
సబ్బా.
పోయిరా పోయిరా పోయి పోయి అంతే అంతే. ఇదిగో శుభ్రంగా ఉంది, తిను.
నాకు పండే వద్దురా, నన్ను వదిలేయండి.
అయ్యగారు పండు తింటానికి ఊరు మొత్తం కలిసి ఊడిగం చెయ్యాలి. అంతా చేసిస్తే పండే వద్దంట. వదిలిపెడతాను అనుకున్నావా?
అమ్మా, వైజాగ్ వరకు వెళ్ళొస్తాను.
ఎందుకు?
వెపన్ లైసెన్స్ అప్లై చేయాలి.
సరే వెళ్ళరా.
సరేమ్మా.
వాసు, నువ్వు వైజాగేగా వెళ్తున్నావు? నా ఫ్రెండ్ పెళ్లి, నువ్వు దారిలో నన్ను డ్రాప్ చేస్తావా?
నువ్వు వేరే బండిలో వెళ్ళు.
లేదు వాసు, నీతో వస్తేనే నాకు సేఫ్టీ.
చెప్తే అర్థం కాదా దివ్య?
వాసు, నీతో వస్తే సేఫ్టీ అంటుంది కదా, తీసుకెళ్ళు.
అమ్మా, అలాగేమ్మా. అవును, ఫ్రెండ్ పెళ్ళన్నావే, ఎవరిది?
ఊరికే చెప్పాను.
ఊరికే చెప్పావా?
ఒక వారం నుంచి నన్ను ఇంట్లోనే ఉంచావు. నీతో అవుటింగ్ వెళ్ళాలనిపించింది, అందుకే చీర కట్టుకుని మీ అమ్మ ముందు అబద్ధం చెప్పాను, ఆవిడ నమ్మేశారు.
అవును, మీ అమ్మగారికి మన లవ్ మ్యాటర్ తెలిస్తే నీతో పంపించేవారు కాదు కదా?
మా అమ్మకి ఎప్పుడో తెలుసు.
నిజమా? తెలియనట్టే ఉన్నారు. నువ్వు డ్రింక్ సిగరెట్ అని మానేసావట నా కోసమా? నేను కంపల్ చేయకుండానే నువ్వు మానేసావు. You really great Vasu.
Divya, నువ్వు కార్లోనే ఉండు, నేను ఇప్పుడే వస్తాను.
హే,
చెప్పు దివ్య,
ఆ రోజు థియేటర్లో ఏడీఎస్పీని మర్డర్ చేయడానికి వచ్చిన వాళ్ళలో ఒకటి చూశానన్నాను కదా, వాడిని ఇప్పుడు ఫాలో అవుతున్నాను.
ఏమంటున్నావు? ఆటో, ఇప్పుడు ఎక్కడ ఉన్నావు?
లలితా నగర్లో ఉన్నాను వాసు.
నువ్వు అలా ఫాలో చేస్తూ వెళ్ళు, వస్తున్నాను.
ఓకే వాసు.
చెప్పు వాసు.
ఇప్పుడు శాంతిపురం రోడ్లో వెళ్తున్నాను వాసు. ఇప్పుడు పెందుర్తి రూట్లో వెళ్తున్నాను.
పెందుర్తి స్టేషనా?
వాడు సుభాష్ నగర్లో దిగాడు.
నేను దగ్గరికి వచ్చేసాను. భయపడకుండా ఫాలో అవ్వు. వాడికి నువ్వెవరో తెలీదు.
ఓకే వాసు. వాసు వీడే వాసు, వీడే చూశాను. పట్టుకో వాసు.
అన్నా, సుందరాన్ని అరెస్ట్ చేశారన్నా.
ఏమంటున్నావురా?
ఆ వాసు డిఎస్పీ ఇద్దరు కలిసి పట్టుకున్నారన్నా.
వాళ్ళిద్దరూ కలిసి ఎలా పట్టుకోగలిగారు? వాసుకి సుందరాన్ని ఎలా తెలుసు? కన్ఫ్యూజన్ గా ఉందిరా.
అన్నా, ఒకవేళ మనం చేసే పని పోలీసులకు తెలిసి.
ఏయ్! ఎందుకని లేనిపోని అనుమానాలు కలిగిస్తున్నావు? అవన్నీ తెలిసుండవు, తెలిసే అవకాశం లేదు, తెలియకూడదు.
అన్నా, వకీలేనా?
ఏంటి సుందరాన్ని అరెస్ట్ చేశారు అంతేగా?
కాదు, మిమ్మల్ని అరెస్ట్ చేయడానికి ఫైల్ మూవ్ చేస్తున్నాడు ఆ ఏడీఎస్పీ.
ఉప్పు నీళ్లు పోయకూడదురా.
రే, ఏం చేస్తున్నారా ఇక్కడ?
నీళ్లు పోసి గోరు పెంచుతున్నాను.
నీళ్లు పోస్తే గోరు ఎలా పెరుగుతుందిరా?
జుట్టుకు నీళ్లు పోస్తే జుట్టు పెరుగుతుందా? చెట్టుకు నీళ్లు పోస్తే చెట్టు పెరుగుతుందా? అలాగే గోరుకు నీళ్లు పోస్తే గోరు పెరుగుతుందన్నా.
నేనేమన్నా లూజా?
అయితే నేను లూసా? పిచ్చనా ఇలా మాట్లాడతావేంటి? తగల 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 తగలదన్నా.
ఇప్పుడు ఏమన్నా తగలపోతే మరి తగిలినట్టు రియాక్షన్.
తగలలేదన్నా. తగల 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 తగల.
ఇప్పుడు ఎందుకు నోరు పుక్కిలించావు?
ఎందుకురా పసిబిడ్డని పిప్పి పిప్పి చేస్తున్నావు?
నన్ను కొట్టాడన్నా, నాకు తగలేదన్నా నన్న. అలా అన్నందుకు మళ్ళీ కొడుతున్నాడన్నా.
ఇప్పుడు నీకు తగిలిందా?
తగిలింది.
తగలని వాడు తగలేదనే చెప్తాడు, తగిలిన వాడు తగిలిందనే చెప్తాడు. ఐకమత్యం, ఐకమత్యం. మన మధ్య ఈ ఐకమత్యం లేకపోవటం వల్లే రాజస్థాన్ లో ఎండ కాస్తోంది, కాశ్మీర్ లో మంచు కురుస్తోంది, అరకులోయలో చలి పుడుతోంది, కరెంటు తాకితే షాక్ కొడుతోంది.
ఏరా తెల్ల డ్రెస్ వేసుకున్న పంది నా కొడక, నేను ఊరు నుంచి వచ్చినప్పుడు నుంచి చూస్తున్నాను, నాకు ఆపోజిట్ గానే మాట్లాడతావరా? మాట్లాడతావా? నోరు తెరిస్తే గబ్బు కొడుతుంది. నువ్వు నాకు బుద్ధి చెప్తావా? బుద్ధి చెప్తావా? ఇది నీకు సరిపోదరా. కరెంటు ముట్టుకుంటే షాక్ కొడుతుందని నువ్వు చెప్తేనే కానీ నాకు తెలియదా? సరిపోలా నువ్వు చెప్పిన మంచి మాటలు. రే, నిన్ను చంపేస్తా.
అవును, ఆ సుందరాన్ని పట్టించిన అమ్మాయి ఎవరు?
నేను చేసుకోబోయే పిల్ల సార్.
చివరిదాకా సాక్ష్యం చెప్పడానికి వస్తుందా లేదా?
వస్తుంది సార్.
నీకు సింగన్న పాత్రుడికి ఏమిట్రా సంబంధం?
ఇలా చూడండి ఎస్పీ, చిన్న పిల్లాడి మాటలు విని అనవసరంగా నన్ను అడ్డమైన వాళ్ళతో పోల్చకండి.
మరెందుకురా ఆ రోజు శారదా థియేటర్కి వచ్చావు?
బ్లాక్ లో టికెట్లు అమ్మడానికి వచ్చాను. 1,00,000 రూపాయలు ఇస్తే ఈ రాత్రికే నన్ను వదిలేయడానికి నీ డిపార్ట్మెంట్లోనే నాకు మనుషులు ఉన్నారు. నన్ను ఒక్కడిని పట్టుకుంటే అంత అయిపోయింది అనుకుంటున్నావా?
ఏంట్రా ఓవర్గా మాట్లాడుతున్నావు?
వాసు, ఆ బ్లాక్ కలర్ టీ షర్ట్ వేసుకున్నాను చూడు.
అంతేకాదు
వాడు సింగన్న ఆఫీస్ నుంచి బయటికి రావడం నేను చూశాను వాసు.
రే, ఎవరికి తెలియకుండా కిచెన్కి తీసుకురండి.
ఎవడ్రా నువ్వు?
వెతకండి రా.
వాసు, గన్నుంది.
ఎవర్రా నువ్వు? ఆ సింగన్న పంపించాడా? నన్ను చంపడానికి వచ్చావా?
నై భయ్యా, I have come to kill
Singanna.
For that I need your help.
Why do want kill Singanna Patrudu? Who are you? Where are you from?
I'm Naresh Yadav from Patna. 13 years back,
Singanna was working under Rai Bahadur.
He is a big contract killer in Patna. That time, my father was the collector of Patna.
क्या प्रॉब्लम हुआ?
ये पटना राय बहादुर का किला है बे, याद रखना सब लोग।
The case became strong since my father was the collector. So he escaped from Patna. I need to kill him, Bhaiya. I want to kill him.
Hey!
No. You don't need this gun anymore.
No, Bhaiya.
No. You should take care of your mom. I'll take care of everything over here. Mail me all the case details immediately. Go. రే, ఎవరికి తెలియకుండా ఎయిర్పోర్ట్ తీసుకెళ్ళండి.
రేయ్, నువ్వెందుకురా గన్ తీసి పెట్టుకుంటున్నావు? రేయ్ చెప్పరా.
సింగన్న పాత్రని నేనే లేపేద్దాం ఫిక్స్ అయినరా.
ఏంట్రా మాటలు?
వాడన్న ఒక్క మాట నా బుర్రని తొలచేస్తుందిరా.
బావా,
కాకినాడలో ఉన్న మావయ్య, పాల్ఘాట్లో ఉన్న చుట్టాలు అందరి ఇల్లు ముందు నేను కాపలా కాయలేనురా. వాడు చావాలి.
అందుకని నువ్వే ఆ పని చేస్తావా? కర్ణాన్నకు చెప్తే కిరాయి గుండాలు పెట్టి లేపేస్తాడు, బాయ్తో చెప్తే సాక్ష్యం లేకుండా పూడ్చిపెట్టేస్తాడు.
కిరాయి గుండెలతో చేయిస్తే ఆ తర్వాత సింగన్నకి మనకి తేడా ఉందిరా. మన మీద ప్రేమ చూపించే వాళ్ళని ఇబ్బందులు పడేయడం పాపంరా. రేపు గుళ్ళో తతంగం పూర్తయ్యాక ఇంట్లో వాళ్ళని వైజాగ్ తీసుకెళ్లి వదిలేసి అప్పుడు పెడతాన్రా వాడికి పూజ.
మనం వేసిన ప్లాన్ కరెక్ట్గా వర్కౌట్ అయితే నేను ఇక్కడ ఉండలేనురా. ఈ రోజు రాత్రే నేను కలకత్తాకు బయలుదేరి అక్కడి నుంచి ఫస్ట్ ఫ్లైట్లో వెళ్ళిపోతాను.
ఎవరికి వెళ్తున్నావు అన్నా?
ఎందుకు అడుగుతున్నావు? ఒకవేళ పోలీసులకు దొరికిపోతే నొప్పి తట్టుకోలేక చెప్పేద్దామనా? అడగకూడదు, అది నీకు అనవసరం.
ఏంటి సార్ ఇలా సడన్ గా బయలుదేరుతున్నారు?
లేదమ్మా, రేపు అర్జెంటుగా ముంబైలో స్టాక్ హోల్డర్స్ మీటింగ్ ఉంది.
వాసు, ఆ సుందరం ఏంటి నోరే తెరవడం లేదు. వాడి మొండితనంలో ఏదో ప్లాన్ ఉన్నట్టుంది.
నేను సంతోషంగా మీ అబ్బాయికి మా అమ్మాయిని ఇస్తున్నాను. డి, నీ పెళ్ళికి పిలవడం మర్చిపోకే. Joke joke.
వస్తా అండి.
వెళ్ళండి.
ఎందుకైనా మంచిది, మీ ఫ్యామిలీ మెంబర్స్ అందరినీ కొంచెం జాగ్రత్తగా ఉండమని చెప్పు.
Okay sir.